హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఒక పెళ్ళికని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం ఊరికి. సో మా వదిన అయితే జొన్న రొట్టెలు చేస్తుంది. సో ప్రిపరేషన్ మీకు చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నా. సో ప్యూర్ జొన్న రొట్టెలు, ఇప్పుడు కొత్తగా పండిన జొన్నలతో చేస్తుంది. రొట్టెలు వేస్తే ఎట్లా వస్తాయో ఏమో అనుకున్నా కానీ కొద్దిగా కలర్ డిఫరెంట్ కొడుతుంది, కానీ రొట్టెలు అయితే భలే సాఫ్ట్గా భలే వస్తుంది.
సాఫ్ట్గా
యాక్చువల్గా అయితే జొన్నలు అయితే ఎల్లో కలర్లో ఉంటాయి, రొట్టెలు కూడా ఎల్లో కలర్లోనే రావాలి. కాకపోతే జొన్నలు కొద్దిగా బ్లాక్ షేడ్లో ఉన్నాయి, అందుకోసం అనేసి రొట్టెలు అనేవి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది అంతే. ప్యూర్ జొన్న రొట్టెలు ఇవి. ఇందులో బియ్యం లాంటిది అయితే ఏం కలపలే. ప్రతిసారి అయితే ఓ రెండు కేజీలు కేజీ జొన్నలల్లో కొద్దిగా బియ్యం కలిపేసి పిండి పట్టించేది. కానీ ఈసారి అయితే కొత్త జొన్నలు మొన్ననే కోసి పట్టించి పిండి ఆడించి, ఇంతకు ముందే పిండి ఆడించి పట్టించి ఇగో ఇప్పుడైతే జొన్నలు జొన్న రొట్టెలు చేస్తుంది.
పిండి గిర్ని కూడా మాదే, ఈడనే పట్టుకున్నాం, ఈడనే ఇక రొట్టెలు చేసుకుంటున్నాం.
వదినే పట్టించింది పండించింది. వదినే పండించింది.
పండించిన పంట ఫస్ట్ రొట్టె చేస్తాను. ఇదిగో పిండి.
ఈ విధంగా కలుపుకోవాలి మెత్తగా.
పిండి మనం జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిండి అనేది బా అది పిండి కలిపేటప్పుడు నీళ్ళు అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత కొద్దిగా సాఫ్ట్గా కలుపుకుంటేనే రొట్టెలు అవుతాయి.
గోధుమ రొట్టెలాగా సాగుతుంది.
ఫస్ట్ కవర్లు కవర్ల మీద కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ కూడా ఎందుకంటే రొట్టె అనేది ఈజీగా ఊడి రావడానికి. మంచిగా సాగుతుంది రో అసలు పిండి.
మెత్తగా కలుపుకుంటే సాగుతుంది.
అంత పిండి కలిపేటప్పుడే ఉంటుంది జొన్న రొట్టెలు ఎట్లా వచ్చే సంగతి మొత్తం కూడా. జస్ట్ ఒక గ్లాస్ ఉంటే చాలు, రొట్టె ఈజీగా అయిపోతుంది. ఒక్కొక్కరు పారాషూట్ ఆయిల్ డబ్బాలతో కూడా చేస్తారు.
వైర్ని టేస్ట్ పూరొచ్చు.
కొత్త జొన్నలు పిండి పట్టించి చేస్తుంది కదా, టేస్ట్ ఎట్లుంటుందేమో, చేదు ఉంటుందా ఎట్లుంటుందా అనేసి డౌట్తో చేస్తుంది. అంటే ప్రతిసారి కొద్దిగా జొన్న జొన్న పిండి పట్టించేటప్పుడు బియ్యం కలిపేసి పిండి పట్టిస్తుంది. ఈసారి అయితే ప్యూర్ జొన్నలతోనే మొత్తం పిండి పట్టించేసి రొట్టెలు చేస్తుంది. అంటే ప్యూర్ జొన్నలు కాబట్టి చేదు ఉంటుందో ఎట్లుంటుందో అను అనుకుంటే చేస్తుంది మా వదిన. రొట్టె రొట్టె పెనం మీద రొట్టె.
జొన్న రొట్టెలు కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మంచిగా సాఫ్ట్గా టేస్ట్ భలే ఉంటాయి. ఈ స్టవ్ మీద చేసే వాటికంటే కట్టెల పొయ్యి మీద చేసుకుని చాలా బాగుంటాయి రొట్టె.
కావాలి.
కీర్ని కూడా ఇక్కడనే ఇప్పుడే పిండి పట్టించి పిండి పట్టి ఇగో ఇప్పుడే ఇక్కడనే చేస్తుంది రొట్టెలు. ఈ జొన్న రొట్టె అనేది చేయడం ఒక ఎత్తు అయితే, ఈ రొట్టె కొద్దిగా ఇటు అటు కదలకుండా విరగకుండా పెనం మీద వేయడం ఏదో ఒక పెద్ద టాలెంట్. ఇక ఇక ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పు.
పిండి మెత్తగా కలిపితే ఇరగకుండా మంచిగా పడుతుంది, లేకపోతే ఇరిగిపోతాయి రొట్టెలు.
పిండి కరెక్ట్గా కలపకపోతే రొట్టె అనేది కరెక్ట్గా రాదు, పెనం మీది పోదు, మొత్తం విరిగిపోతాయి చేసేటప్పుడే ఎక్కడికక్కడే.
పెనం మీద వేసేటప్పుడు ఇరిగిపోతుంది.
మేమైతే ఇగో ఇవి అయితే జొన్న రొట్టెలు చేసుకుంటాను. కామ్ చికెన్ సోళాయి,
సోలై వండుకుంటున్నాం ఈరోజు చికెన్ సోలై జొన్న రొట్టెలు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
వంకాయ కర్రీ కూడా ఉంది.
మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇట్లా ఈ విధంగా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇట్లా ప్రిపేర్
మా బంజారా స్పెషల్ సోలై
చికెన్ సోళాయి జొన్న రొట్టె.
చికెన్ సోలై జొన్న రొట్టెలు సూపర్ ఉంటుంది.
కానీ ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి అంతే, ఏం లేదు, బాగున్నాయి సాఫ్ట్ రొట్టెలు. కానీ కొత్త జొన్నలు కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి. ఇగో రొట్టె తిప్పు. ఎర్లీ మార్నింగ్ ఇగో రొట్టెలు ఫస్ట్ అయితే అంతే.
చేసుకోరు
బాయ్ బాయ్ వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది.
మన కాడ.